శ్రీమాత్రే నమః. హాయ్ అండి. ఈరోజు వీడియో మనము పంచహారతి ఎలా ఇవ్వాలో చూద్దామండి. ఇదిగోండి, పంచహారతి అంటే మనము ఇంట్లో ఇది పంచహారతి ఉంది కదండి, దీంతోనైనా మనము వెలిగించుకోవచ్చు. లేదనుకుంటే మనము ప్రమిదలు ఐదు ప్రమిదలు పెట్టి కూడా పంచహారతి అలాగ ఇచ్చుకోవచ్చు. లేదంటే పిండి ప్రమిదలు కూడా మనం చేసుకొని అలాగ వెలిగించుకోవచ్చు అండి. ఇప్పుడు పంచహారతులు అంటే పది ఒత్తులు అండి. పది ఒత్తులకు మనం రెండు రెండు ఒత్తులు వేసుకోవాలి. మనం ఈ ఒత్తులు నేతితో రాత్రి కానీ లేదనుకుంటే ఒక గంట ముందైనా నేతిలో నానబెట్టుకుంటే మన ఒత్తులు బాగా వెలుగుతాయండి. నేను రాత్రి నానబెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇది ఈ హారతికి మనం కుంకుమ బొట్లు పె బొట్టు పెట్టుకోవాలండి. బొట్టుకు పెట్టుకున్న తర్వాత మనము వెలిగించుకోవాలండి. ఏ ఇది ఏకహారతితోనైనా వెలిగించుకోవచ్చు, లేదనుకుంటే మనం అగరబత్తులతోనూ కూడా వెలిగించుకోవచ్చండి. ఈ దీపారాధన మనము ప్రతి శుక్రవారం అయినా వెలిగించుకోవచ్చు, లేదనుకుంటే మనము పారాయణాలు పెట్టుకున్నప్పుడు వెలిగించుకోవచ్చు. లేకపోతే కార్తీక మాసంలో పౌర్ణమి రోజు కానీ సోమవారం రోజు కానీ మనం విశేషాలు ఉంటాయి కదండి, అప్పుడు మనము ఈ హారతి ఇచ్చుకోవచ్చండి. లేదా దీపాలు వెలిగించుకుంటాం కదండి, వెలిగించుకున్న తర్వాత మనము పూలు డెకరేషన్ చేసుకోవాలండి. ఇలాగ మనము హారతి ఇచ్చుకోవచ్చండి మనం.